ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మే 11వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఈ Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు ఇంట్లోనే రహస్య శత్రువు ఉన్నారు, జాగ్రత్తగా ఉండండి. అయితే ఇంట్లో మీకు ఎవరు రహస్య శత్రువులు ఉన్నారు, వారి వల్ల మీకు ఎటువంటి
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
ప్రతికూలతలు, సమస్యలు ఎదురుకాబోతున్నాయి, ఎటువంటి జాగ్రత్తలు Simha rasi వ్యక్తులు ఈరోజు దినఫలాల ప్రకారం వారి కారణంగా తీసుకోవాల్సి ఉంటుంది, మిగిలిన అంశాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Simha rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Simha rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు పరిచయం అయినా కానీ పాత స్నేహాలను, బంధుత్వాలను వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం మే 12వ తేదీ సోమవారం యొక్క దినఫలాల ప్రకారం మీ ఇంట్లో, అంటే ముఖ్యంగా ఉమ్మడి కుటుంబాల్లో ఉన్నవారి ఇంట్లో మీకు ఇంట్లోనే రహస్య శత్రువు ఉన్నారు, జాగ్రత్తగా ఉండండి. అంటే ఉదాహరణకి చూస్తే తోడి కోడళ్ల మధ్య శత్రుత్వం ఉండి ఉండవచ్చు, లేదా వారి తరపు బంధువుల నుండి మీకు శత్రుత్వం ఉండొచ్చు, లేదా వారి కారణంగా మీరు ఒక సమస్యలోకి నెట్టబడే అవకాశాలు కనిపిస్తున్నాయి, లేదా ఏదైనా పని నిమిత్తం మీ ఇంటికి ప్రతిరోజు వచ్చే వ్యక్తులు కావచ్చు. అంటే ఉదాహరణకి ఏదైనా మీరు కోచింగ్ సెంటర్ కానీ కార్యాలయం కానీ నడుపుతున్నట్లయితే, వ్యాపార సముదాయాన్ని నడుపుతున్నట్లయితే కనుక రోజు మీ దగ్గర పనిచేయటానికి వచ్చే వ్యక్తులు కావచ్చు. ఈ విధంగా ఇంట్లోనే రహస్య శత్రువు ఉన్నారు. వారి కారణంగా మీరు ఇబ్బందుల పాలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారి కారణంగా ఒక సమస్యలో చిక్కుకునే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా Simha rasi జాతకులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ముఖ్యంగా ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా కానీ ఆవేశపూరిత నిర్ణయాలకు అస్సలు తావు ఇవ్వకండి. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి. అలాగే మీరు చేసే ప్రతి పని విషయంలో భగవంతుడి యొక్క సహాయ సహకారాలు మీకు మెండుగా ఉండాలి. కాబట్టి ఏ పని మొదలు పెట్టినా సరే శివారాధన చేసి పని మొదలు పెట్టండి. మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా కనిపిస్తున్నాయి. చాలా రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక సదవకాశాన్ని మీరు పొందుకోబోతున్నారు. ఈ అవకాశం కోసం చాలా కాలంగా మీరు ప్రయత్నాలు చేశారు. ఆ ప్రయత్నాలు ఖచ్చితంగా సఫలీకృతమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం Simha rasi వారు నూతనంగా ఎవరైతే ఉద్యోగంలో జాయిన్ అయ్యారో పై అధికారుల నుండి మీకు ప్రశంసలు దక్కబోతున్నాయి. కానీ తోటి ఉద్యోగస్తుల్లో ఒకరు మిమ్మల్ని నెగిటివ్గా చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తారు. జాగ్రత్తగా ఉండండి. పని విషయంలో నిబద్ధత అనేది చాలా అవసరం. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం వ్యాపారాలు సజావుగా సాగే అవకాశాలు ఉన్నాయి. వ్యాపార అభివృద్ధికి సంబంధించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు మీరు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ యొక్క Simha rasi వారు ఈ రోజు దినఫలాల ప్రకారం విద్యార్థులకి చాలా అనుకూలమైన రోజనే చెప్పుకోవాలి. పరీక్షలకు సిద్ధపడుతున్న వారు మీరు చదువుపై ఆసక్తిని పెంచుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఏకాగ్రత కుదురుతుంది. చక్కగా సిలబస్ ని కంప్లీట్ చేయగలుగుతారు. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా 2025వ సంవత్సరం మే 12వ తేదీ సోమవారం అనేది Simha rasi వ్యక్తులకి ఉంటుంది. శివారాధన మీకు మేలు చేస్తుంది. సూర్యారాధన అద్భుతమైన ఫలితాలను అందజేస్తుంది. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయండి. శుభకరమైన ఫలితాలను పొందుకుంటారు. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. మరెన్నో శుభ ఫలితాలు మీరు చూస్తారు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.